ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయ భాస్కర్.
ఫ్యాన్ మనల్ని చల్లగా చూసుకుంటుంది, మన కుటుంబాన్ని అండగా ఉంటుంది, మనకు తోడుగా ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. రాజకీయాల్లో ఎంతో మంది వస్తుంటారు, పోతుంటారు, కానీ ఈ ధర్మవరానికి ఒక్కడే ఒక్కడు మీ యొక్క అభివృద్ధికి, మీ యొక్క సంక్షేమానికి పాటుపడేది నేనొక్కడినే అని చెప్పేసి మీకు అందరికీ కూడా సగర్వంగా చెప్తున్నాను. ఏ రోజు మీకు తోడుగా, మీకు అండగా ఏ ఒక్క కొడుకు నిలవలేదు. మనకు చాలా మంది వస్తున్నారు, పోతున్నారు. వాడొక్కడు కాలు అసలు నడిచి కూడా మీ సందులో లేక రాలే. ఇటు ఇరవై కార్లు, ఇటు ఇరవై కార్లు తిరుగుతా అంటారు. ఎందుకు తిరుగుతున్నా? కార్లు చూపించుకుంటే అదే మోజు నాకు అర్థం కావట్లే. కార్లు చూపించుకుంటే ఏ మోజు నాకు అర్థం కాదు. వాళ్ళు ఆలోచించుకోవాల్సింది డబ్బులు సంపాదించుకోవడం కాదు, పది మంది జనాల్ని సంపాదించుకోవడం. ఆ జనాలను సంపాదించుకోలేనప్పుడు ఆ రాజకీయ నాయకుడిది అది ఒక బతుకు కూడా కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎంతో మంది మనం ఎన్నో రెచ్చగొట్టే మాటలు మాట్లాడచ్చు, ఎంతో మందిని కవ్వింపు చర్యలు చేసుకోవచ్చు, కానీ మనం చివరిగా చూడాల్సింది ఆ పేదవారి జీవితాల్లో మనం ఏమాత్రం వెలుగు నింపామని చెప్పేసి ఆలోచించుకోవాలి. ఇప్పుడు చాలా మంది పార్టీలు మారినారు. కమల పార్టీ అంట, కమల పార్టీలో వస్తున్నాడంట. అది ఎందుకు వస్తున్నాడో, ఏ విధంగా వస్తున్నాడో తెలియదు. ఏ దానికి వస్తున్నాడంటే డబ్బులు పెట్టి కొన్నాడంట. ఒకసారి మనకు చూస్తే రాప్తాడు నుంచి వచ్చింది, ఈడు చూస్తే కమలం నుంచి వచ్చింది. మనం చూస్తే నేను పద్దెనిమిది సంవత్సరాలు అవుతాను ధర్మవరంలో ఉండి. పద్దెనిమిది సంవత్సరాల్లో నేను ప్రతి గడప గడపకు వెళ్ళాను. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వెళ్ళాను, అధికార పక్షంలోనూ ఉన్నప్పుడు రోజు పొద్దున్న లేచిన నుంచి ఇంటింటికి వెళ్ళాను. మీ సమస్యలు ఏదో కనుక్కున్నాను, ఆ సమస్యలు తీర్చే ఒక ప్రయత్నం చేయడం జరిగింది. పద్దెనిమిది ఏళ్ళ తర్వాత ఎవరే కానీ ఇప్పటికీ ఇప్పటికీ ఎన్టీ రామారావు సొంతగా పుట్టిన ఊర్లో, సొంతగా పోటీ చేసిన ఊర్లో, వాళ్ళ కొడుకు బాలకృష్ణ పోటీ చేస్తున్న ఊర్లో తాగునీళ్ళ సమస్యకి ఇబ్బంది పడుతున్నారు. కానీ మన ధర్మవరంలో ఆ తాగునీటికి ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. హాస్పిటల్స్ కట్టించడం జరిగింది, స్కూళ్ళు కట్టించడం జరిగింది, ఫ్లైఓవర్ లేపించడం జరిగింది, రిజర్వాయర్లు కట్టించడం జరుగుతుంది. ఏ రోజు ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. ఈ రోజు మన నియోజకవర్గంలో లక్షా నాలుగు వేల ఇల్లు ఉంటే లక్షా నాలుగు వేల ఇల్లు ఉంటే తొంభై మూడు శాతం తొంభై మూడు శాతం అంటే తొంభై ఏడు వేల ఇళ్లకు సంబంధించి ఈ రోజు ఒకటి కాదు, రెండు కాదు, మూడు వేల కోట్ల రూపాయలతో సంక్షేమ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మీరు మీ సచివాలయంలో పోయి చూసుకోండి, ఒక్కో సచివాలయానికి నలభై కోట్లు, ముప్పై కోట్లు ఇచ్చినాం. ఇంతకుముందు ఆ లెక్కంతా ఎవరు తిన్నాడో అని అడుగుతున్నాం. ఈ రోజు పేదవాడికి అందించే డబ్బులు గతంలో ఎవరి జేబులో లేకపోయినాయని అడుగుతున్నాను. మీ ఊరు, మీ వార్డులో ఉన్న తెలుగుదేశం నాయకుడు జోబీలో లేకపోయినాయి, వాళ్ళు తిన్నారు ఈ లెక్కంతా. ఈ రోజు ఆ లెక్కంతా పేదవాడికి ఇవ్వడం ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం, పేదవాళ్లకు తోడుగా ఉండే కార్యక్రమం చేస్తున్నాం.
ప్రతి ఒక్కటి కూడా జరుగుతున్న అభివృద్ధిలో కావచ్చు, సంక్షేమంలో కావచ్చు, మీకు ఇచ్చే గూడులో కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా నాది ఒకటే స్వార్థం. ఎవడేం వంద వెయ్యి సంవత్సరాలు బతకడు, కానీ బతికినంత కాలం ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిపించిన ఆ ప్రజలకు అభివృద్ధి చేసి చూపించాడా లేదా అని. ఎక్కడ ఏ అభివృద్ధి జరిగినా, ఏ సంక్షేమం చూసినా దానిలో ఒకటే ఒక పేరు ఉండాలి, ఆ పేరు కేతిరెడ్డి ఉండాలని చెప్పేసి నా స్వార్థం. ఆ కేతిరెడ్డి పేరు ఉండాలనే స్వార్థంతోనే, ఆ కేతిరెడ్డి అభివృద్ధి చేశాడనే ఒక స్వార్థంతోనే ఈ రోజు ప్రతి గడపకు నొక్కుతున్నాం. ప్రతి ఒక్కటి కూడా ఒకటి కాదు, రెండు కాదు, ఐదు వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలతో ఈ రోజు మన నియోజకవర్గం అంతా అభివృద్ధి చెందుతా అంటే మీరందరూ కూడా ఆలోచించాలి. గతంలో లేని అభివృద్ధి ఈ రోజు ఏ విధంగా జరుగుతుంది, ఒక ఎమ్మెల్యే ఏ విధంగా తిరిగి ఈ రోజు ఆ అభివృద్ధిని సాధించినాడని చెప్పేసి చూడాలి.
వాళ్ళు వచ్చారు అప్పుడే.